హాయ్ అండి, TELUGU VANTALU AMULYA channel స్వాగతం అండి. ఈరోజు నేను దోసబుడాల పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది. రోట్లో దంచి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ దోసబుడాల పచ్చడి. ముందు ఇవన్నీ దంచుకొని తర్వాత తాలింపు వేసుకుందాం ఫ్రెండ్స్. దోసబుడాల పచ్చడి రోట్లో దంచి చూపిస్తాను ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలని మరొకసారి చెప్తాను. దోసబుడాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, అలాగే చిన్నుల్లిపాయలు ఒక మూడు, పాయలు రెండు టమాటాలు అండి. సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడైతే మనం రోడ్డు దగ్గరికి వెళ్ళి రోడ్డు శుభ్రం కడుక్కొని దంచి తాలింపు వేసి చూపిస్తాం ఫ్రెండ్స్. ఒక రెండు స్పూన్లు అద్ద వేసుకోవాలండి పచ్చిమిరపకాయలు వేయించడానికి. ఫ్రెండ్స్ మూత పెట్టుకుందాం, కాలిద్ది మొత్తం మొహం మీద పడతాయి ఆయిల్. మూత ఒక నిమిషం అండి, పెట్టు ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు వేగిపోయాయి. అలాగే జీలకర్ర ఒక స్పూను, టమాటాలు ఇది కూడా కొంచెం మగ్గే వరకు మూత పెట్టేసుకుందామండి. ఉల్లిపాయ అండి సన్నగా కోసుకుందాం. ఇట్లా పెట్టుకుందాం అండి ఉల్లిపాయలు కోసి చెప్తా ఉన్నాం.
ఇంకొకసారి మూత పెట్టేసుకుందామండి, మగ్గిపోయి. ఈలోపు దోసబుడాలు కాడలు తీసుకుందాం. కాడలు తీసుకొని రోట్లో వేస్తే చితికి బయటకు పడిపోతాయి. మనం నాలుగు ముక్కలు చేసుకుందాం ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు టమాటాలు ఉడికిపోయాయి. మనం స్టవ్ ఆపేసుకుందాం. వేడి చల్లారేదాకా ఇట్లా మూత పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఈలోపు దోసబుడాలు కోసుకుందాం ఫ్రెండ్స్. ఇవి దోసబుడాలు పండుగ ఉన్నాయి, బాగా తీగా ఉంటున్నాయి, కొంచెం పచ్చిగా ఉన్నాయి మనకు డౌట్ ఫ్రెండ్స్. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. దాన్ని ఒకటి చేదుగా వచ్చిద్దండి, అది తీసి మనం పక్కన పెట్టుకోవడానికి నేను ఇలా చేస్తున్నా. అన్ని పండు అండి ఫ్రెండ్స్. రోడ్డు దగ్గర తీసుకుని వెళ్ళి రోట్లో దంచుకుందామండి. దోసకాయ దోసపుడాల పచ్చడి చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో. ఓకేనా? చెట్ల మధ్యలో బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇది ఆవాల చెట్టు అండి. మేము ఎండాకాలంలో పచ్చడి పెట్టేటప్పుడు ఇటు ఆవాలు ఊడ్చేసాం కదా, దానికి మొలిచేయండి, చక్కగా వచ్చేసింది. ఇంకా ఎండాలి ఫ్రెండ్స్, కొన్ని పూలు కాస్తున్నాయి, ఇంకా కాయాలి. ఈ చెట్టు కోసేటప్పుడు మీకు చూపిస్తా ఫ్రెండ్స్ ఆవాలు ఎన్ని వచ్చినాయి ఏంటని. ఫస్ట్ మనం పచ్చిమిరపకాయలు టమాటాలు వేసుకున్నామండి. వేసుకుందామండి, సరిపడ ఉప్పు వేసుకున్నాము. అలాగే చిన్నుల్లిపాయలు కూడా వేసుకున్నాం.
దోస బుడాలు వేసుకుందాం. ఉల్లిపాయలు అండి, ఒక ఉల్లిపాయ తోడుకుందాము. గిన్నెలోకి తోడుకొని రోట్లోని తాలింపు వేసుకుందామండి. ఉప్పు సరిపోయిందో లేదో, సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. పచ్చడి టేస్ట్ భలే ఉందండి, బాగుంది. ఒకసారి ఫైనల్గా చేయి పెట్టి
పచ్చడి దీని మీద పెట్టి. ఇప్పుడేంటి?
తీసేద్దాం. ఆన్ చేసుకుందామండి.
గట్టికి కొంచెం తగ్గించానండి ఫ్రెండ్స్. ఆయిల్ వేసాను ప్యాన్లో, అదే ప్యాన్లో అలాగే జీలకర్ర ఒక స్పూను. దోసబుడాల పచ్చడి తాలింపులోకండి మనం తాలింపు పెట్టుకుందాం. ఒక రెండు స్పూన్లు అంతా తాలింపులు వేసుకుందామండి. ఒక రెండు రెబ్బలు కరివేపాకు అండి ఫ్రెండ్స్. ఒక ఎండుమిర్చి వేసుకుందాము. తాలింపు వేగిందండి. మనం దోసబుడాలు పచ్చడి చేసుకుందాము. స్టవ్ ఆపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వేడి వేడి అన్నంలో మనం నెయ్యి ఉంటే నెయ్యి వేసుకొని తినొచ్చండి. నెయ్యి లేకపోయినా ఇలా వేసుకొని దోసబుడాలు పచ్చడి వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ఈరోజు ఆదివారం అండి, సండే స్పెషల్గా నేను ఈ దోసబుడాల పచ్చడి అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. నోటికి రుచికరంగా బా బాగుంటుందండి ఇది దోసబుడాల పచ్చడి. టేస్ట్ చేసి చూపిస్తానండి వేడి వేడి అన్నంలో. చాలా బాగుంది పచ్చడి వేడి వేడి అన్నంలో. ఉల్లిపాయ దోసబుడం పంటలో తగులుతుంటే చాలా బాగుందండి, కరకర అంటూ. ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈరోజు నేను దోసబుడాలు పచ్చడి చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.